Welcome to hashtag U. ప్రస్తుతం మనతో పాటు క్యాంపెయినింగ్ కన్వీనర్ రమ్యారావు మనతో ఉన్నారు. సో ఈ రోజు ఏదైతే సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా చీరల పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టారు. సో ఇదే కాకుండా ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరించబోతున్నారు సెక్రటరియట్లో. సో ఇవన్నిటితో పాటు మనతో మాట్లాడడానికి రమ్యారావు గారు ఏం చెప్తారో విందాం. సో రమ్యారావు గారు చెప్పండి, ముందుగా ఏదైతే సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా మీరు చీరల పంపిణీ కార్యక్రమం చేశారు. సో తనంతరం తర్వాత ఏదైతే తెలంగాణ సెక్రటరియట్లో తెలుగు తల్లి విగ్రహం ఏదైతే తెలంగాణ విగ్రహం తల్లి విగ్రహం ఆవిష్కరించబోతున్నారో, సో బీఆర్ఎస్ బీజేపీ మాత్రం తెలంగాణ తల్లి కాదు, సో ఇది మొత్తం Congress తల్లి లాగుంది అని చెప్పేసి కొన్ని విమర్శలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఏం చెప్తారు ముందుగా సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఏం చెప్తారు మీరు?
మా తెలంగాణ ప్రదాత సోనియమ్మ గారికి డెబ్బై తొమ్మిదవ జన్మదిన శుభాకాంక్షలు గాంధీ భవన్ నుంచి ఢిల్లీలో ఉన్న అమ్మకు తెలియజేసే విధంగా వివిధ రకాలుగా కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి వరకు నా నాతో పాటు ప్రతి ఒక్కరం కూడా వివిధ రకాలుగా మేము ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాం. ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఇంట్లో బర్త్డేలు ప్రతి సంవత్సరం చేసుకుంటారు, కానీ తెలంగాణ ఇచ్చిన ప్రదాత సోనియమ్మ పుట్టినరోజు తెలంగాణ వచ్చిన పది సంవత్సరాల తర్వాత గాంధీ భవన్లో జరుపుకోవడం అనేది దానికి ఒక ప్రత్యేకత, విశిష్టత ఉంది. ఇదొక సోనియమ్మ బర్త్డే ఒక పండగలాగా అంగరంగ వైభవంగా తెలంగాణ వ్యాప్తంగా ప్రతి కార్యకర్త నుంచి ప్రతి లీడర్ జరుపుకుంటున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు మేము గాంధీ భవన్లకు అడుగు పెట్టక ముందు నుంచి పనిచేస్తున్న యాదమ్మ లాంటి సీనియర్ మహిళా ఉద్యోగులు, వాళ్ళతో పాటు ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా తెలంగాణ ఇచ్చిన ప్రదాత సోనియమ్మ కాబట్టి ఒక మహిళను ఒక మహిళ గుర్తించాల్సిన, గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి, తెలంగాణ సాంప్రదాయం కాబట్టి ఈరోజు యాదమ్మతో పాటు ఇక్కడ పనిచేస్తున్న మహిళలను నేను చీరసారతోటి గౌరవించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు విపక్షాలైన బీజేపీ, బీఆర్ఎస్ వాళ్ళు ఏదైతే మా ముఖ్యమంత్రి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఈరోజు సాయంకాలం ఆవిష్కరించబోతున్న విగ్రహము రూపురేఖలు నిన్న బయటికి వచ్చిన సందర్భంగా విపక్ష పార్టీలైన బీజేపీ, బీఆర్ఎస్ అవాకులు చెవాకులు పేలుతున్నాయి. అది తెలంగాణ తల్లి, పక్కా తెలంగాణ తల్లి అంటే గిట్లనే ఉంటది. ఆ తెలంగాణ తల్లి బహుజనుల తెలంగాణ తల్లి, బహుజనుల తెలంగాణ తల్లి బరాబరుగా గిట్లనే ఉంటది. ఈరోజు ఒక అమ్మ అభయహస్తం, ఒక దేవత అభయహస్తం ఎట్లిస్తుందో అక్కడ తెలంగాణ బహుజనుల తెలంగాణ తల్లి ఈ రకంగా తెలంగాణ ప్రజలు సుఖశాంతులతోటి చల్లగా ఉండాలనే దాంట్లో విగ్రహంలో ఆ తెలంగాణ తల్లి ఇట్లా దీవించడం జరుగుతుంది.
కానీ దీవించడంతో చేయకు
దాన్ని కూడా దాన్ని కూడా ఈరోజు నీచ కుసంస్కారంతో బీజేపీ, బీఆర్ఎస్ వాళ్ళు ఎంత నీచ స్థాయికి మాట్లాడడానికి వాళ్లకు ఈ దిక్కుదారి లేక ఈరోజు ఆ విగ్రహంలో కూడా స్కానింగ్ చేసినట్టు ఆ దీవించే చెయ్యిని కూడా మరి అది చేతి గుర్తు అని వాళ్ళు ఎంత కుసంస్కారంగా మాట్లాడుతున్నారు అని అంటే ఇక అది వాళ్ళ విఘ్నతకే వదిలేయాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ నుంచి మేము హెచ్చరిస్తున్నాం, మీరు ముందు ముందు ఇట్లాంటి కుసంస్కారమైన మాటలు మీరు తెలంగాణ తల్లి విగ్రహాన్ని అవమానిస్తే తెలంగాణ ఆడబిడ్డలను అవమానించినట్టే. ఈరోజు మీకు నిజంగా తెలంగాణ ఆడబిడ్డలను గౌరవించుకోవడం తెలియకపోయినా పర్వాలేదు, కానీ తెలంగాణ ఆడబిడ్డలను అవమానిస్తాము అని కుసంస్కారంగా మాట్లాడితే మాత్రం విపక్ష పార్టీల ఖబర్దార్. గౌరవించుకోవడం ఏందో Congress పార్టీ నాయకురాళ్ళు నాయకులకు తెలుసు. ఇప్పుడు మేము అట్లా గౌరవించుకున్నాం ఆడబిడ్డలను. కానీ మీరు బహుజనుల తెలంగాణ తల్లిని ఈరోజు కుసంస్కారంతో చిన్న బుద్ధితోటి మీరు విమర్శిస్తున్నారు. ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారి సతీమణి వాళ్ళ కూతురు రూపాలకు సమీపంగా ఉన్నాయి అనుకుంటూ చండాలంగా, నీచంగా, హీనాతి హీనంగా ఈరోజు సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తున్నాడు. మరి నేను అడుగుతున్నా, మీ ఇంట్లో భార్య, బిడ్డ, అక్క, చెల్లి లేరా? మరి మీరు అసలు మనుషులా కాదా? ఇంత అసలు ఒక మృగమైనా కానీ మనం పోతుంటే పక్కకు తప్పుకుంటది. కానీ ఈ రోజు మనుషుల్లాగున్న ఈ మృగాలు మాత్రము ఈ రోజు తెలంగాణ చక్కగా ఉన్న, పచ్చగా చక్కగా ఉన్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూసి విగ్రహం ఇంత బాగుంది గిట్లుంటదా అని జీర్ణించుకోలేక, ఓర్చుకోలేక ఈర్ష ద్వేష ద్వేషాలతోటి ఈరోజు Congress ప్రభుత్వాన్ని అప అప్రతిష్ట పాలు చేసే విధంగా, రేవంత్ అన్న ప్రతిష్ట దిగజార్చే విధంగా ఈరోజు ప్రతిపక్షాలు విమర్శిస్తున్నారు, వాళ్ళ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. కానీ ప్రతిపక్షాలకు మేము హెచ్చరిక చేస్తున్నాం, బరాబర్గా మా రాజీవ్ గాంధీ గారి విగ్రహం కానీ, తెలంగాణ తల్లి విగ్రహం కానీ, Congress ప్రభుత్వం చేపట్టే ఏ సంక్షేమాన్నైనా మేము ప్రతిసారి ఇట్లనే విమర్శిస్తాం, సహాయం అందించము. మీరు సహకారం సహాయం ఎట్లాగ అందించరు? కనీసము చూసి తట్టుకోలేని పరిస్థితులు ఉన్న మీకు రాబోయే ఏ ఎన్నికల్లో అయినా తెలంగాణ ప్రజలు మీకు బుద్ధి చెప్తారు, కర్రు కాల్చి వాత పెడతారు అని తెలియజేస్తున్నాం. ఇక్కడ నుంచి మా Congress కార్యకర్తలు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా Congress కార్యకర్తలకు తెలియజేసేది ఏంటంటే, అన్న తమ్ముళ్ళారా, మీరు కూడా విపక్షాలు చేసే ట్రోలింగ్ను తిప్పికొట్టే విధంగా మనం పనిచేసి చూపియాలి. మనం సోషల్ మీడియాలో ట్రోలింగ్లకు పరిమితం కాకుండా ప్రజాక్షేత్రంలో పార్టీ జెండాను పట్టుకొని, పార్టీ కండువాను పట్టుకొని ప్రతి ఎలక్షన్లలో మనం నెగ్గే విధంగా ప్రజా ఆదరణ, ప్రజాబలం మనకే ఉన్నది, ప్రజా విశ్వాసం మనకే ఉన్నది కాబట్టి మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి తప్పకుండా నేను సోదరులకు, Congress కుటుంబ సభ్యులకు అందరికీ తెలియజేసేది ఏంది అంటే, ఇంకా శక్తితోటి, ఇంకా ఉత్సాహంతో ఈరోజు సోనియమ్మ జన్మదిన సందర్భంగా మనం విపక్షాలను తరిమి కొట్టే విధంగా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందని సోదరులందరికీ తెలియజేసుకుంటున్నా.
సో మొత్తానికి మీరు ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖులో ప్రజా ఉత్సవాలు జరుపుతున్నారు. సో ఈ ఉత్సవాల సందర్భంగా ఆరు గ్యారంటీలలో ఎన్ని అమలైనాయని మీరు ఉత్సవాలు జరుపుతున్నారు? మహిళలకు తులం బంగారం ఎక్కడ పోయింది, ఇరవై ఐదు వందలు పింఛన్ ఎక్కడ పోయిందని చెప్పేసి ప్రతిపక్షాలు నిలదీస్తున్నటువంటి పరిస్థితి. సో దీనిపై ఏం చెప్తారు మీరు?
అసలు వాళ్లకు మెదడు మోకాళ్ళల్లా, మెదడు మెదడు ప్లేస్లో లేక మెదడు మోకాళ్ళల్లో ఉండి చితికిపోయి మాట్లాడుతున్న మాటలు. పది సంవత్సరాలల్లా మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని వాళ్ళ చేతుల్లోకి పోయినప్పుడు లక్షల కోట్ల అప్పుల రాష్ట్రం చేసి ఈ రోజు పట్టుమని సంవత్సరం కాలంకే మమ్మల్ని మీరు హామీలన్నీ నెరవేర్చలేదు అంటే మేము ఎన్ని ప్రజా సంక్షేమాలు చేస్తున్నాం, ఎన్ని హామీలను నెరవేరుస్తున్నాం, ఎంత చక్కగా మా ప్రజారంజక పాలన ప్రజాపాలన నడుస్తున్నది. అది చూసి ఓర్చుకోలేక ఈ రోజు ఏ ప్రజలు వచ్చి మా పాలన బాగలేదు అని విమర్శిస్తున్నారు. కేవలం బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు విమర్శించడము, వాళ్ళకి ఇంకా చెప్పుకోవడానికి చాతగాక పని లేక ఈ రోజు Congress పార్టీని విమర్శించడమే చేస్తున్నారు. కానీ బరాబర్గా ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్తున్నారో రేవంత్ అన్న రేవంత్ అన్న చెప్పిందే చేసి చూపిస్తాడు. వీళ్ళలాగా చేయని మాటలు చెప్పడు, చెప్పింది చేసి చూపిస్తాడు, వెనక్కి తగ్గడు, ముందుకే పోతాడు. తప్పకుండా ఏవైతే హామీలు ఇచ్చినామో అన్ని హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లమెల్లగా అన్ని కూడా నెరవేర్చుకుంటున్నాం. తెలంగాణ ప్రజల పాలనలో తెలంగాణలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. Congress ప్రభుత్వం పట్ల చాలా సంతృప్తిగా ఉన్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటే గిదే అని అనుకుంటున్నారు. అదే విధంగా పాలన ఉంటది. పక్కాగా ప్రతి ఒక్కరు కూడా మంచిగా సుఖ సంతోషాలతోటి ఉండే విధంగా ఇందిరమ్మ రాజ్యం కనిపిస్తుంది. రేవంత్ అన్న పాలన చేస్తున్నాడు. మా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు కూడా మొన్ననే నియమితులైనా కూడా అతి తక్కువ కాలంలో మంచి ప్రోగ్రామ్స్ అన్ని తీసుకుంటూ గాంధీ భవన్లో రకరకాల ప్రోగ్రాంలు పెట్టుకుంటూ కార్యకర్తలకు చేరువవుకుంటూ జోడెద్దుల్లాగా ముఖ్యమంత్రి గారు పిసిసి ప్రెసిడెంట్ గారు జోడెద్దుల్లాగా పనిచేస్తున్నారు. అందరు కూడా సంతోషంగా ఉన్నారు. విపక్షాలే అసంతృప్తి అసహనం వ్యక్తం చేస్తున్నాయి.
సో మీరు మాత్రం ఆరు గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉన్నారని అంటున్నారు. కానీ బీజేపీ మాత్రం ఆరు గ్యారెంటీలు అరవై ఆరు అబద్ధాలు అని చెప్పేసి నినాదాలతో వాళ్ళు ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని ఎట్లా చూడొచ్చు మనం?
అసలు బీజేపీ అంటేనే ఓ బొట్టు పార్టీ, బొట్టు తప్ప బొట్టు బొమ్మలు పట్టుకొని తిరుగుడు తప్ప వాళ్ళకి ఏ రోజన్నా పాలన చేసిన వాళ్ళ పాలన ఎట్లా చెయ్యాలనేది వాళ్ళకి తెలుసా? ఏ రోజన్నా బీజేపీ ప్రభుత్వం ఇక్కడ ఉందా? అట్లాంటోళ్ళు కూడా ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు Congress పార్టీ చేసే సంక్షేమ పథకాలను, Congress పార్టీ ఇచ్చిన హామీలను చూసి నెరవేర్చే విధానాన్ని నెరవేర్చలేము అని అనుకున్నారు. నెరవేర్చే విధానాన్ని చూసి తట్టుకోలేక ఏదో ఒక రకంగా అటెన్షన్ డైవర్షన్ చేసే విధంగా బీజేపీ నాయకులు కుట్రలు పన్నుతున్నారు, ఆ రకంగా మాట్లాడుతున్నారు. మొత్తం వాళ్ళు అసలు వాళ్ళ పార్టీ ఏందో చూసుకోకుండా ఇరవై నాలుగు గంటలు మా పార్టీ మీదనే ఫోకస్ చేసుకుంటూ మా పార్టీ గురించే మాట్లాడుకుంటూ, అవసరమైతే మీ మీ పార్టీని బలపరచుకోండి, కానీ బలంగా ఉన్న మా పార్టీని చూసి ఎడవడం ఎందుకు అని బీజేపీ నాయకులకు తెలియజేస్తుంది.
సో ముఖ్యంగా చివరిగా ఈ రోజు మీరు ఏదైతే ప్రభుత్వ కార్యక్రమం ఏదైతే జరుపుతున్నారో సెక్రటేరియట్లో, సో తెలంగాణ తల్లి కావచ్చు, ఇతర ఇతర కార్యక్రమాలు కావచ్చు, ఈ అన్నిటికీ కార్యక్రమానికి ఏదైతే అందరికీ ఆహ్వానించినట్టుగానే మాజీ ముఖ్యమంత్రి KCR గారిని కూడా పొన్నం ప్రభాకర్ గారు ప్రభుత్వం తరఫున ఆహ్వానించడం జరిగింది. సో మరి KCR గారు రాబోతున్నారా? మరి మీకున్న సమాచారం ఏమిటి?
ఎట్టి పరిస్థితుల్లో వందకు వంద శాతం కాదు, వెయ్యి శాతం KCR రారు. ఎందుకంటే ఆయన నా ట్రేడే ఉండాలి, నేను చేసిందే రైటు, నా మాటే శిలాశాసనము అనుకునే వ్యక్తి అతను. ఎందుకంటే నేను కుటుంబ సభ్యురాలు కాబట్టి, దగ్గరుండి చూసిన కాబట్టి నాకు తెలుసు కాబట్టి ఆయన రారు. అక్కడ ఉండి కూడా సహించలేని పరిస్థితిలో ఈరోజు మాజీ ముఖ్యమంత్రి KCR గారు ఉన్నారు. ఎవరు సహించినా సహించకపోయినా తెల నిజంగా కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. తెలంగాణ తల్లి అనేది అది ఏ వర్గానికి కాకుండా బహుజనుల తెలంగాణ తల్లిగా ఆ విగ్రహ రూపకల్పన ఉంది. నిజంగా ఆ రూపకల్పన చేసిన రూపశిల్పికి మరి ఆ ఆ విధంగా రూపాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచన వచ్చిన మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, మరి మా మంత్రులకు అందరికి కూడా మేము ఈరోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. ఇది చరిత్రలో మర్చిపోలేని రోజుగా మిగిలిపోతుంది.
సో ఈ యొక్క కార్యక్రమానికి ఏఐసిసి నుంచి రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ, ఇతర ఇతర నేతలు ఎవరు ఎవరెవరు రాబోతున్నారు ఇక్కడికి?
తప్పకుండా అండి, పార్లమెంట్ నడుస్తుంది, కొంచెం అందరూ కూడా పార్లమెంట్ సెషన్స్ లో బిజీగా ఉన్నారు. ఈ రోజు ముఖ్యంగా ఇంకో రోజైనా వాళ్ళు వచ్చేవాళ్ళు, కానీ ఈరోజు సోనియమ్మ పుట్టినరోజు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సోనియమ్మని కలవాలని ఉంటుంది. ఇక్కడున్న నాకు కూడా సోనియమ్మని కలవలేదు అని అనిపిస్తుంది, కానీ సోనియమ్మ ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్క సోనియమ్మ లాగా మేము గౌరవించుకుంటున్నాం, ఊహించుకుంటున్నాం, అట్లున్నాం కాబట్టి ఖచ్చితంగా మేడం ఎక్కడున్నా కూడా సోనియా తెలంగాణ ప్రదాత సోనియమ్మ ఎక్కడున్నా కానీ ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలి. మరి వారి ఆధ్వర్యంలో Congress ప్రభుత్వం విపక్షాలను తలదన్నే విధంగా పనిచేసే విధంగా మరి జాతీయ నాయకత్వం కూడా రాష్ట్ర నాయకత్వానికి తోడ్పాటు అందించాల్సిన అవసరం ఉంది. మరి జోడెద్దుల్లాగా పనిచేస్తున్న మా రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారిని, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ అన్న గారికి కూడా ఈ వారు మంచి సహాయ సహకారాలు అందించాలని మరి మా మంత్రులు అందరికి కూడా మరొకసారి వాళ్ళ ఈ ప్రజాపాలన చేస్తున్న సంవత్సరం అయిన సందర్భంగా వాళ్ళందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
మరి Congress మరి Congress లో రమ్యారావుకి ఎప్పుడు న్యాయం జరుగుతుందంటే ఏం చెప్తారు?
రమ్యారావుకు Congress లో ఎప్పుడు న్యాయమే జరుగుతుంది. ఇంకా నాకు పదవి రాలేదు, పార్టీ పదవి ఉంది కానీ ప్రభుత్వ పదవి రాలేదు. తప్పకుండా వస్తుంది. ఎందుకు అని అంటే ఇప్పుడు ఇంకా పదవులు ఏమైపోలేదు. తప్పకుండా రేవంత్ అన్న న్యాయం చేస్తారు, మా మంత్రులు ఉన్నారు, మా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ అన్న ఉన్నారు.
ఏ పదవి ఆశిస్తున్నారు మీరు?
నాకు నా పనితీరు ఏందనేది పది సంవత్సరాల కాలం నుంచి ముగ్గురు నలుగురు పీసీ చీఫ్లు చూసిండ్రు, వాళ్ళకి తెలుసు. రేవంత్ అన్న ప్రతిపక్షంలో తెలుగుదేశంలో ఉన్నప్పుడు కూడా నా పనితీరు ఏందనేది రేవంత్ అన్న చూసిండు. కాబట్టి రేవంత్ అన్న నాకు తప్పకుండా న్యాయం చేస్తాడు. తెలంగాణ ప్రజలకు, Congress కుటుంబ సభ్యులకు, Congress కార్యకర్తలకు, మా కరీంనగర్ నియోజకవర్గానికి నేను సేవలు అందించే విధంగా రేవంత్ అన్న తప్పకుండా నాకు మంచి గౌరవాన్ని, మంచి పదవిని ఇస్తాడు అని ఆశిస్తున్నా. ఈ సందర్భంగా రేవంత్ అన్న మహిళలందరినీ కూడా మంచిగా చూసుకుంటాడనే నమ్మకం మాకుంది.
సో మేము కూడా అలాగే కోరుకుంటాం. Thank you thank you Ramya గారు. సో మొత్తానికి ఏదైతే ఈ ఈ రోజు ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే కార్యక్రమం చేపట్టిందో తెలంగాణ తల్లి విగ్రహం కానీ ఇతర ప్రోగ్రామ్స్ కానీ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కానీ, సో వీటికన్నిటికీ ఏదైతే మొత్తానికి KCR కూడా ఆహ్వానించడం, KCR ని ఆహ్వానించడం జరిగింది. సో KCR తప్పకుండా రారు అని చెప్పేసి KCR కుటుంబం అయినటువంటి రమ్యారావు చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.